హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్కి మీకు reunion అవుతుందా లేదా చూద్దామండి. అసలు reunion అవుతుందా అంటే ఇక్కడ ఇష్టం అనేది ఇద్దరికి ఉండాలండి, ఈక్వల్ ఇష్టం అనేది ఉండాలి. ఉన్నప్పుడు మీరు చిన్న చిన్న కారణాల వల్ల, గొడవల వల్ల, ఏదో ఒక చిన్న ఇష్యూస్ వల్ల విడిపోతే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మీరు కలుస్తారండి. అవి ఏమైనా మేజర్ ఇష్యూస్ అయ్యుండి, లేదంటే ఆ పర్సన్ జెన్యూన్ పర్సన్ కాకపోతే అది కలిసే ఛాన్స్ అయితే ఉండదు. ఇక్కడ వాళ్ళు ఏదైనా జెన్యూన్ లేకపోతే అవతల పర్సన్లో వాళ్ళు మీతో కలవడం అనేది ఇష్టపడరు అనమాట. వాళ్ళు జెన్యూన్గా మీ లైఫ్లోకి రాలేదు కాబట్టి. ఇది ఎవరైతే జెన్యూన్గా ఉంటారో, జెన్యూన్ లవ్ అయ్యి చిన్న చిన్న కారణాలు గొడవల చేత విడిపోయిన వాళ్ళకి మాత్రమే ఇది రెజోనేట్ అవుతుందన్నమాట. ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఏంజల్స్ నెంబర్స్ చూద్దామండి. ఏంజల్స్ నెంబర్స్, చాలామంది ఏంజల్స్ నెంబర్స్ గురించి అడుగుతూ ఉంటారు, ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తే ఏం జరుగుతుంది అని. ఆ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తే ఏమవుతుంది, మీకు ఏం మెసేజ్ వస్తుంది ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తే అనేది చెక్ చేద్దాము. 1212 అండి, సక్సెస్ అనమాట. 1212 ఇది మీకు టైంలో అయినా కనిపించవచ్చు, ఇంకెక్కడైనా మీకు కనిపిస్తే ఈ నెంబర్ అనేది మీకు కనిపిస్తుంది. షాప్ బోర్డుల మీద అయినా లేదంటే కార్ వెహికల్స్ మీద అయినా ఎక్కడైనా సరే ఈ నెంబర్ అనేది మీకు కనిపిస్తూ ఉంటే, వన్ టైం కాదండి, రిపీటెడ్గా ఈ నెంబర్ అనేది మీకు కనిపిస్తూ ఉంటే ఇది సక్సెస్ అనమాట. 1212 అనేది సక్సెస్ సంబంధించి ఏంజల్ నెంబర్. మీకు సక్సెస్ అనేది మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో దానికి సక్సెస్ అనేది వస్తుంది అని చెప్పి ఈ ఏంజల్ నెంబర్ మనకి కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి 999 అంటే బ్లెస్సింగ్స్. 9999 అండి, సారీ, బ్లెస్సింగ్స్ అనమాట. 9999 కనిపిస్తుంటే ఈ ఏంజల్ నెంబర్ మీకు కనిపిస్తే ఇది బ్లెస్సింగ్స్కి సంబంధించి. ఓకే, నెక్స్ట్ అండి. నెక్స్ట్ వచ్చి 444 అంటే సపోర్ట్. 4444 అనమాట. ఇది సపోర్ట్ అనమాట. మీకు సపోర్ట్ అనేది ఉంది, లభిస్తుంది. అంటే మీ గాడ్ మీరైతే ఏవైతే కోరుకుంటున్నారో వాళ్ళ నుంచి మీకు మద్దతు అనేది, ఏంజల్స్ నుంచి కూడా మీకు మద్దతు అనేది లభిస్తుంది. అంటే మీకు ఏంజల్స్ నెంబర్స్ నుంచి మద్దతు అనేది ఉంది, సపోర్ట్ అనేది ఉంది అని చెప్పి మీకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సపోర్ట్ అనేది వస్తుంది 4444. మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో దానికి మీకు సపోర్ట్ ఉంది అని చెప్పి ఏంజల్స్ నుంచి సపోర్ట్ ఉందని మెసేజ్ అనమాట. నెక్స్ట్ కార్డ్ అండి, ఇది ఇంట్యూషన్ అనమాట. ఇంట్యూషన్ అంటే ఉద్దేశం అనమాట. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది చెయ్యమని మీకు ఏంజల్స్ నెంబర్స్ నుంచి మెసేజ్ 111 అని కనిపిస్తే.
నెక్స్ట్ వచ్చి 0000 లింక్ టు గాడ్ అనమాట. గాడ్తో మీరు కనెక్ట్ అయి ఉన్నారు అంటే లింక్ అయి ఉన్నారు అని చెప్పి ఇక్కడ 0000 నెంబర్ కనిపిస్తే ఇది మెసేజ్ అనమాట. గాడ్తో మీరు కనెక్ట్ అయి ఉన్నారు అని చెప్పి ఇక్కడ ఒక మెసేజ్. నెక్స్ట్ వచ్చి ఎమోషన్స్ అండి. 101 నెంబర్ కనిపిస్తే ఎమోషన్స్, ఇది ఎమోషన్స్ సంబంధించి ఈ నెంబర్ కనిపిస్తే మీకు ఏంజల్ నెంబరు ఎమోషన్స్ సంబంధించి ఇదనమాట 101. నెక్స్ట్ వచ్చి ఆన్ the right track అనమాట. 12:34 అనమాట. ఇది మీకు ఎక్కడైనా కనిపించవచ్చు అండి, ఇది టైంలో కూడా కనిపించవచ్చు. ఈ నెంబర్ మనకి తరచుగా కనిపిస్తే ఆన్ the right track అంటే మీరు రైట్ ట్రాక్లోనే ఉన్నారు, మీరు రైట్ ట్రాక్లోనే ఉన్నారనే దానికి ఈ ఏంజల్ నెంబరు మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి 1:01 మిరాకిల్స్, మిరాకిల్స్ అనేవి మీ లైఫ్లో జరుగుతాయి అని చెప్పి ఇక్కడ మీకు ఈ నెంబర్ కనుక తరచుగా కనిపిస్తే 1:01 ఈ నెంబర్ తరచుగా అండి, ఒకసారి కనిపించడం కాదు, తరచుగా మీకు ఎక్కువ కనిపిస్తూ ఉంటే దానికి మిరాకిల్స్ అనమాట. ఏదైనా మనం చూడాలని చూడకూడదండి, వాటికై అవే కనిపించాలి. అలైన్మెంట్స్ అనమాట. 7777 నెంబర్ కనిపిస్తే అలైన్మెంట్స్, అలైన్మెంట్స్ అనేది మనకి ఇక్కడ మెసేజ్ చెప్తుంది. అలైన్మెంట్స్ అంటే జ్ఞానోదయం, అలైన్మెంట్స్ అంటే జ్ఞానోదయం అనేది మీకు దానికి సంబంధించి ఇది మీకు డబల్ మీకు కనిపిస్తూ ఉండొచ్చు తరచుగా. డెసిషన్స్ అనేవి మీ చేతుల్లోనే ఉంటాయి అనేది, ఏ డెసిషన్స్ అయినా మీరు తీసుకోగలరు అని చెప్పి ఇక్కడ మనకి కనిపిస్తుంది. అదేగా ఇది కనిపిస్తుంది అనమాట, 6666 నెంబర్ కనిపిస్తే. నెక్స్ట్ 5555 టేక్ చేంజ్, ఏదైనా చేంజ్ అనమాట. చేంజ్ అనేది మార్పు అనేది జరిగిద్ది అని దానికి ఇది అనమాట. చేంజ్ దానికి సంబంధించి 5555 అనేది కనిపిస్తుంది. మీ లైఫ్లో ఏదైనా మార్పులు అనేవి జరుగుతాయి అనే దానికి ఈ నెంబర్ మీకు తరచుగా కనిపిస్తుండొచ్చు ఫ్రీక్వెంట్గా. 3333 అంటే స్పిరిచువల్ అవేకెనింగ్ అనమాట. స్పిరిచువల్ అవేకెనింగ్లో మీరు ఉన్నారు అని చెప్పడానికి ఇక్కడ 3333. స్పిరిచువల్ అంటే ఏంటంటే ఇప్పుడు మనము దేవుడు గురించి అంటే గుళ్ళకి వెళ్ళడం, ఈ స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు, కనెక్షన్లో ఉన్నారు, స్పిరిచువల్లో అంటే భక్తిలో ఉన్నారు ఎక్కువ అన్నట్లు, అంటే స్పిరిచువల్ జర్నీలో, ఆ స్పిరిచువల్ జర్నీలో అవేకెనింగ్ అవుతున్నారు అని చెప్పి ఇక్కడ వచ్చింది అనమాట మనకి మెసేజ్. అంటే 3333 నెంబర్ కనిపిస్తే స్పిరిచువల్గా మీరు దేవుడితో కనెక్ట్ అయ్యి వెళ్తున్నారనమాట. ఏ దేనికైనా కూడా మరి దేవుణ్ణి నమ్ముకొని మీరు చేసేది ఏదైనా సరే అవేకెనింగ్ జరుగుతుంది మీ లైఫ్లో అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట.
ఇవన్నీ మెసేజెస్, అంటే ఏంజల్స్ నెంబర్స్ నుంచి మీకు వచ్చే మెసేజెస్. కార్డ్స్ నేను షఫుల్ చేసి పెడతానండి. మీ పర్సన్తో మీకు reunion అవుతుందా లేదా అనేది నేను ఈ కార్డ్స్ని షఫుల్ చేసి పెడతానమాట. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్కి వీళ్ళకి reunion అవుతుందా? యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్కి వీళ్ళకి reunion అవుతుందా? మీ ముందే కార్డ్స్ నేను షఫుల్ చేసి పెడతానండి. ఇక్కడ కొన్ని 3 కార్డ్స్ పెట్టాను. ఇక్కడ 3 కార్డ్స్ అయితే పెట్టాను. ఇక్కడ నేను ఈ లెటర్స్ కూడా పెడతానమాట. ఫస్ట్ ABCD ఇవి వస్తాయి, ఇది సెకండ్, ఇది థర్డ్ అనమాట. ఫస్ట్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఫైల్ ఫస్ట్ ఫైల్ అండి. ఇది ఫైల్ 1, ఫైల్ 2, ఫైల్ 3 3 పెట్టాను. ఈ ఫైల్ 1 అనేది అందులో వచ్చేసి లెటర్స్ వచ్చి ABGHMNSTY వచ్చిందండి. ఈ లెటర్స్ కనుక మీ పర్సన్లో ఉంటే, అంటే మీ పర్సన్ నేమ్లో ఉంటే మీకు reunion అవుతుందా లేదా చూద్దాము. ఇక్కడ వచ్చి టెంపరెన్స్ అంటే అవుతుందా అంటే అవుతుందండి. కాకపోతే బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు, ఎమోషన్స్ని అన్నిటినీ ఈక్వల్గా బ్యాలెన్స్ చేయాలని వాళ్ళు చూస్తున్నారనమాట. మనకి అవుతుందా అంటే ఇది వచ్చేసి అవుతుంది అని మనకి ఇది పాజిటివ్ కార్డు. ఈ లెటర్స్ ఎవరికైతే వస్తున్నాయో, ఈ మీ నేమ్ మీ పర్సన్ నేమ్లో ఉన్నాయో వాళ్ళకనమాట ఇది ఫస్ట్ ఫైలు. ఈ ఫైల్కి సంబంధించి అవుతుంది అనమాట. reunion అవుతుందా అంటే అవుతుంది, ఎమోషనల్గా అన్నిటిని బ్యాలెన్స్ చేయాలనే చూస్తున్నారు. నెక్స్ట్ అండి సెకండ్ ఫైల్. ఈ సెకండ్ ఫైల్ని ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి వచ్చేసి ADIJOPUVZ. వీళ్ళకి కాదండి. reunion అవుతుందా అంటే ఈ పర్సన్ నుంచి reunion ఎందుకు కాదు అంటే వీరు కొంచెం ఎలాంటి వాళ్ళంటే ఈగో అంటే సెల్ఫిష్ మెంటాలిటీ ఉన్నోళ్ళు అనమాట. పక్కన వాళ్ళ ఫీలింగ్స్ గురించి కన్నా వాళ్ళ ఫీలింగ్సే వాళ్ళకి ముఖ్యం అనమాట. ఆ ఉద్దేశం ఉందన్నమాట. ఇక్కడ ఇదైతే నో కార్డ్ అండి. ప్రజెంట్ అయితే ఇది నో కార్డ్ అనమాట. ఈ అయితే ఎవరు సెకండ్ ఫైల్ పిక్ చేసుకున్నారు CDIJOPUVZ వీళ్ళకి నో అనమాట.
థర్డ్ ఫైల్ అండి. థర్డ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వీళ్ళకి వచ్చేసి 3 ఆఫ్ పెంటికల్. 3 ఆఫ్ పెంటికల్ అంటే కూడా ఇది పాజిటివ్ కార్డేనండి. 3 ఆఫ్ పెంటికల్ అంటే మీ పర్సన్ మీ గురించి మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని ఎవరితోనో డిస్కస్ చేస్తున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది, చర్చిస్తున్నట్లు, అంటే మీ గురించి వాళ్ళకి చెప్పడం అట్లా చేయడం. ఇక్కడ వచ్చేసి లెటర్స్ వచ్చేసి EFK LQRWX అనమాట. ఈ లెటర్స్ కనుక మీ పర్సన్ నేమ్లో ఉంటే మీకు reunion అవుతుందా అంటే అవుతుంది అని ఇక్కడ వచ్చిందనమాట. ఈ కార్డ్ని ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకండి ఇవ్వండి ఈ రీడింగు. మీకు ఏమైనా గైడెన్స్ అంటే మీకు ఏంజల్స్ గైడెన్స్ ఒకసారి చెక్ చేస్తాను. ఏంజల్స్ గైడెన్స్ కూడా చూద్దాము. ఇప్పుడు ఏంజల్స్ నెంబర్స్ నుంచి గైడెన్స్ చూద్దామండి. మీకు ఏంజల్స్ నెంబర్స్ నుంచి ఏం గైడెన్స్ వస్తుంది ఏంటి అనేది చెక్ చేద్దాము. ఎస్ అండి, మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానికి ఇక్కడ ఎస్ అనేది ఆన్సర్ వచ్చింది. ట్రస్ట్ అనమాట. ఇక్కడ నమ్మకం ఉంచండి, ట్రస్ట్ అంటే నమ్మాలి అని చెప్పి ఇక్కడ మెసేజ్ అనమాట. ఏంజల్స్ నుంచి మీకు గైడెన్స్. కొంతమందికి ఇదండి నో అని వస్తుంది, కొంతమందికి మనకి మీరు ఏదైతే కోరుకున్నారో దానికి సంబంధించి నో అని చూపిస్తుంది. మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్స్ అని వస్తుందండి. మెడిటేషన్ చేస్తే మీకు ఆన్సర్స్ అనేవి తెలుస్తాయి అని చెప్పి మీకు ఇక్కడ మెసేజ్ వస్తుంది. గైడెన్స్ అనమాట, ఏంజల్స్ నుంచి గైడెన్స్. పర్ఫెక్ట్ టైమింగ్, కొంతమంది దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో దానికి ఇది పర్ఫెక్ట్ టైమింగ్ అని ఇక్కడ వస్తుంది అనమాట మెసేజ్. టేక్ యాక్షన్, కొంతమందికి టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు అనమాట angels. Look for a sign అండి, కొంతమందికి లుక్ ఫర్ ఏ సైన్ అంటే మంచి ఏదో ఉంది అనేది చూపిస్తుంది, మీకు మంచి ఏదో ఉంది మీ లైఫ్లో అనేది చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి రీకన్సిడర్. రీకన్సిడర్ అంటే పునఃపరిశీలన, పునఃపరిశీలించుకోండి అని చెప్పి చెప్తున్నారు.
నెక్స్ట్ కాంప్రమైజ్ అవ్వాలని చెప్పి మీరు చెప్తున్నారు. మీకు మెసేజ్ గైడెన్స్ అనమాట. కాంప్రమైజ్ అవ్వాలి, మీరు ఏ విషయంలో అయినా కాంప్రమైజ్ అవ్వాలని చెప్పి ఇక్కడ గైడెన్స్ వస్తుంది. మరి కొన్ని కార్డ్స్ చూద్దామండి. మా ఏంజల్స్ నెంబర్స్ నుంచి, ఏంజల్స్ గైడెన్స్ నుంచి మరి కొన్ని కార్డ్స్ అయితే చూద్దాము. రొమాన్స్ అండి, మీరు ఏదైతే కోరుకున్నారో దానికి మీ లైఫ్లో రొమాన్స్ అనేది వస్తుంది అని చెప్పి మెసేజ్. నెక్స్ట్ వచ్చి if you believe అంటే నమ్మకం ఉంచాలి అని చెప్పి ఇక్కడ మెసేజ్ వస్తుంది అనమాట. నమ్మకం ఉంచాలి, దేన్నైనా నమ్మాలి అని చెప్పి ఇక్కడ మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి the situation will improve అంట, అంటే ఈ సిచ్యువేషన్ అనేది బెటర్ అవుతుంది, ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పి ఇక్కడ మనకి మెసేజ్ వచ్చిందండి. ఇవన్నమాట రీడింగు. ఇదండి రీడింగు, ఏంజల్స్ గురించి మెసేజ్ మీకు వచ్చిన గైడెన్స్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.